నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఉత్తరప్రదేశ్లో బట్టబయలైన విషయం మనందరికీ తెలిసిందే, బాలారాంపూర్ ఇస్లామిక్ మత మార్పిడి రాకెట్. ఇందులో ప్రధాన నిందితుడు changur baba. ఈ changur baba అని చెప్పడం మీడియాలో బాగా వింటున్నాం, కానీ వీడు changur baba కాదు, jalaluddin sha. changur baba అనగానే మనం చాలామంది హిందూ అనుకుంటాం. అంటే వీళ్ళు చేసే దుర్మార్గపు పనులన్నీ కూడా హిందూ ముసుగులోనే చేస్తూ ఉంటారు. అసలు వీడి పేరు jalaluddin sha. వాడి నిజ స్వరూపాన్ని దాచడానికి చాలా తెలివైన ఉపాయాన్ని పన్నాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. అతను అమ్మాయిలను ముస్లింలుగా మార్చడానికి చివరికి ఆర్ఎస్ఎస్ అనుబంధ గ్రూప్కి చెందిన సీనియర్ నాయకుడిగా నటించాడు. దాన్ని అధికారికంగా చూపించడానికి గ్రూప్ లెటర్ హెడ్ పై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోను కూడా ఉపయోగించాడు అని పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఎంతవరకు వెళుతున్నారు అంటే నరేంద్ర మోడీ గారి ఫోటోను ఉపయోగించి లెటర్ హెడ్ తయారు చేస్తూ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ అని చెప్తూ ఆర్ఎస్ఎస్ని అపకీర్తి పాలు చేయడంతో పాటు చాలా పెద్ద ఎత్తున మత మార్పిడులు చేయడానికి వెళ్ళాడు. అంటే ఈడు ఎవడైతే ఉన్నాడో jalaluddin sha ఎంత డేంజర్ పర్సనో అర్థం చేసుకోవచ్చు. ఆర్ఎస్ఎస్ సభ్యత్వం ఉంది అనే ఒక ముసుగులో jalaluddin sha అమ్మాయిలను ముస్లింలుగా మార్చడానికి అన్ని రకాల అస్త్రశస్త్రాలను ఉపయోగించాడు. భారత్ ప్రతికర్త్ సేవా సంఘ్ అనే గ్రూప్కు ప్రధాన కార్యదర్శి అంటే అవధ్ ప్రాంత్గా నియమించారని, ఈ గ్రూపును ఈదుల్ ఇస్లాం అనే మరో నిందితుడు నడిపేవాడు. ఈ గ్రూపు పేరును సంఘ్తో సంబంధం ఉన్నట్లుగా చూపించడానికి ఉద్దేశపూర్వకంగా ఎంచుకున్నారని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు. ఈ సంస్థను మరింత నిజమైనదిగా చూపించడానికి సంఘ ప్రధాన కార్యాలయమైన నాగ్పూర్లో ఒక నకిలీ కార్యాలయాన్ని కూడా ఇస్లాం ఏర్పాటు చేశారు. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులతో జరిగిన సమావేశాలలో జలాలుద్దీన్ ఇస్లాం వారి నమ్మకం మద్దతు పొందడానికి ప్రసిద్ధ సంఘ నాయకుల పేర్లను కూడా ఉపయోగించుకున్నానని పోలీసులకు తెలిపారు. ఎందుకంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంటే భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా నమ్మకం, దేశభక్తితోటి నిస్వార్థంగా పనిచేస్తుంది అని. కాబట్టి అలాంటి సంస్థను ఉపయోగించుకుంటే మేమంతా ఈజీగా చిక్కము, ఏమైనా చేయొచ్చు అని నాగ్పూర్లోనే ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు. అంటే వీళ్ళు మత మార్పిడి చేయడంతో పాటు ఆర్ఎస్ఎస్ని అపకీర్తి పాలు చేయడానికి కూడా చాలా పక్కా ప్రణాళికతో అడుగులు ముందుకేశారని భావించవచ్చు. బలరాంపూర్కు చెందిన జలాలుద్దీన్ పెద్ద ఎత్తున ఇస్లామిక్ మత మార్పిడి నెట్వర్క్ను నడుపుతున్నందుకు ఈ నెల ప్రారంభంలో అరెస్టు చేసిన సంగతి మనందరికీ తెలిసింది. అతను ప్రధానంగా పేద కుటుంబాలకు చెందిన మైనర్ బాలికలను లక్ష్యంగా చేసుకున్నాడు. Uttar Pradesh anti terrorist squad ATS కూడా అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. మత మార్పిడి రాకెట్ కోసం అతనికి గల్ఫ్ దేశాలు, బహుశా పాకిస్తాన్ సహా విదేశాల నుండి అతను 500 కోట్లకు పైగా అందుకున్నట్లు నివేదికలు చెబుతున్నారు.
ఈ విషయమై ఈడీ ఆర్థిక కోణాన్ని పరిశీలిస్తుంది. జలాలుద్దీన్ యూపీ, మహారాష్ట్రలో 100 కోట్లకు పైగా ఆస్తిని కలిగి ఉన్నారని, ఇందులో ఎక్కువ భాగం ఆక్రమణకు గురైన భూమిలో ఉన్నాయని ఈడీ చెబుతుంది. ఇప్పటి వరకు ఈడీ 60 కోట్ల మనీ లాండరింగ్కి పాల్పడినట్లు కనుగొంది. దీనికి 22 బ్యాంకు ఖాతాలతో సంబంధం ఉంది. దరిదాపు 500 కోట్లతోటి భారతదేశంలోని అనేక మంది హిందూ అమ్మాయిలని మత మార్పిడి చేయడంతో పాటు అతిపెద్ద నెట్వర్క్గా ఏర్పడి ఆర్థికంగా వెనుకబడిన హిందూ అమ్మాయిలు టార్గెట్గా ఆఖరికి ఆర్ఎస్ఎస్ని కూడా ఉపయోగించుకున్నాడంటే ఈ jalaluddin sha లాంటి నీచుణ్ణి ఏం చేయాలి అనేది మీరే ఆలోచించండి. కాబట్టి సంఘ సభ్యులమనో, లేకపోతే ప్రధాని నరేంద్ర మోదీ మాకు తెలుసనో, లేకపోతే పలానా రాజకీయ నాయకుడు మాకుల పోవడం మేము ఏం చెప్పినా వింటాడనో ఎవరైనా చెబితే నమ్మి మోసపోకండి. ఇలాంటి మోసం చేసే మోసకారులు మన చుట్టుపక్కలే ఉండొచ్చు. తస్మత్ జాగ్రత్త. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.